దినత్రయం శుచిర్భూత్వా పూజయత్వా జనార్దనం. మూడు రోజులు ఇక్కడ నీళ్లలో స్నానం చేసి కానీ, లేక ఆ నీళ్లు శిరస్సును చల్లుకుని కానీ, పూర్తిగా కాళ్ళు అందులో ముంచి కానీ ఆ తర్వాత భగవంతుణ్ణి పూజిస్తే వాడు సాధువులైపోతారు. మూడు దినములు అన్నాడు. మూడు దినముల పాటు అలకనందలో స్నానం చేసే నారాయణుణ్ణి పూజిస్తే అంతకంటే సాధు పురుషుడు మరొకడు ఉండడు. వీలుంటే ఒంటిపూటే భోంచేయాలి అక్కడ, అంతకంటే ఎక్కువ తినలేరు కూడా. ఆ చలికి పెద్ద ఆకలి ఉండదు, టీలు తాగేస్తారు కానీ వేడి వేడి టీలు కాలు తాగుతారు కానీ అన్నం ఎక్కువ తినలేరు కదా, ఎలాగో అన్నం ఉడకదు తక్కువ. ఎక్కువగా అక్కడ చపాతీలే తింటారు. ఏదో కొంచెం లఘువుగా ఆహారం తీసుకుని నారాయణ స్మరణము చేసుకుంటూ మూడు దినములు అక్కడ ఆ అలకనందలో స్నానము చేసిన వాళ్ళు సిద్ధులను చూస్తారని చెప్పాడండి. సిద్ధాన్, మళ్ళీ చూడండి ఒకసారి, సిద్ధాన్ పశ్యంతి సాధవః. అక్కడ ఇలా స్నానం చేసి నారాయణుని పూజించిన వాళ్ళు సాధువులే. వాళ్ళు ఎవరిని చూస్తారు? సిద్ధాన్, సిద్ధులను, పశ్యంతి చూస్తారు, సిద్ధులను చూస్తారు. సిద్ధులు కనపడని మీకు చాలాసార్లు చెప్పాను. వాళ్ళు మారువేషాల్లో తిరుగుతారు, వాళ్ళ దగ్గర మహామహిమలు ఉంటాయి, పిచ్చి వాళ్ళల్లో ఉంటారు, ఒక్కోచోట గంజాయి తాగుతున్నట్టు కనపడతారు, బీడీలు కాలుస్తున్నట్టు కనపడతారు, బోడి వాళ్ళల్లా కనపడతారు. అటువంటి వాళ్ళ మహిమల్ని మనం గుర్తించలేము. ఎవడు నిజమైన సాధువో ఎవడు కాదో మనకేం తెలుస్తుందటండి? తెగ తినేసి ఇంతంత పట్టేసుకున్నటువంటి భ్రమణానందాలు చాలామంది ఉండొచ్చు, కానీ అక్కడ అలాంటి వాళ్ళు ఉండరు. బక్క చిక్కిపోయిన శరీరములతో విచిత్రాకారాలతో కనపడతారు ఆ మహానుభావులు. వాళ్ళని పట్టుకోవాలి. వాళ్ళ అనుగ్రహం పొందితేనే భగవంతుడి అనుగ్రహం కలుగుతుంది. భగవంతుడు సాధువుల రూపంలో, సిద్ధుల రూపంలో మనల్ని అనుగ్రహిస్తాడు. అక్కడ తపస్సు చేయాలనుకున్నవాడు ముందు సిద్ధుల యొక్క కటాక్షం పొందాలి. ఆ సిద్ధుల కటాక్షం పొందాలంటే మూడు దినముల పాటు బదరికలో ఉండాలట. మూడు రోజులు తప్పనిసరిగా అలకనందలో స్నానం చేయాలన్నారు. మరీ స్నానం చేస్తే ప్రాణం పోయే స్థితి ఉంటే నెత్తిన నీళ్లు చల్లుకుంటే అది కూడా పవిత్రతే అన్నారు. శిరస్సున జలం జల్లుకుంటే చల్లన్నాడుగా బిందువు. పూర్తిగా కాళ్ళు కడుక్కుని నీళ్లు చల్లుకుని ఆ తర్వాత నారాయణ స్మరణ చేసుకుంటూ నారాయణుణ్ణి పూజించి మీకు ఇష్టం వచ్చిన ఒక చోట కూర్చోండి. అక్కడ ఏవో గది తీసుకోండి అద్దెకి, లేదా ఒక స్థలం చూసుకోండి, ఒక గుడిసె చూసుకోండి, కొండగుహ చూసుకోండి. మొత్తం మీద మూడు దినముల పాత్ర మాత్రం విడిచిపెట్టకుండా నారాయణ స్మరణం చెయ్యాలి. ఆహారం లఘువుగా తినాలి, ఎక్కువ తినకూడదట. అధిక ఆహారం తీసుకుంటే బదరీ క్షేత్రంలో తపస్సు సాగదు. శరీరం నిలబడడానికి తక్కువగా తిని జపం చేస్తే మాత్రం అటువంటి వాడు సిద్ధులను చూస్తాడు. అప్పుడు వాళ్ళు ఏం చేస్తారు? చపలత్వం లేకుండా చేస్తారు. మన మనస్సుకి చపలత్వం ఉంటుందని చెప్పాను కదా, నిలకడగా ఉండదు మన మనస్సు. ఈ క్షణంలో ఎక్కడ ఉంటూ ఉంటుంది, మళ్ళీ ఇంటికి వెళ్ళిపోతున్నమాట. మరి కొంతమందికి ఏమనిపిస్తుంది, ఇంటికి వెళ్ళగానే మా ఆవిడ నా కోసం ఎదురు చూస్తూ ఉంటుంది, నేను రోజులాగే ఈరోజు కూడా వంట చేయాలి, ఈ ఒక్కరోజుకి వంట చేసే బదులుగా భగవంతుడు ఆవిడ చేత చేయిస్తే బాగుండు, నా జీవితంలో పెళ్ళయ్యాక ఏనాడు నేను తప్ప ఆవిడ వంట చేయలేదు అని ఈ పూట అనిపించవచ్చు.